పద్మ చారు వాళ్ళ ఇంట్లో జరిగిన విషయం మొత్తం కూడా చెప్పడంతో, అంటే ఆ చారు ఈ ఇంట్లోనే కాదు వాళ్ళ ఇంట్లో కూడా నిన్ను మోసం చేసింది, ఇరికించేసిందన్నమాట అని వెంకట్రావు అంటూ ఉంటాడు. వీధి జనాలందరూ కూడా నన్ను కట్టేసి పోలీసులకు పట్టిద్దామంటే నేను కష్టంగా పారిపోయి ఇలా వచ్చేసాను అని పద్మ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు అన్నయ్య అని పద్మ ఏడుస్తూ ఉంటే, ఏమండి ఏంటండి ఇది అని జానకి అంటూ ఉంటుంది. ఇవేవి మనకు కొత్తగా ఉండొచ్చు, ఇవి చారుకు అలవాటైన పనులే. ముందు గిల్టు నగలు ప్లాన్ చేసింది, తర్వాత ఆద్యను చంపాలని చూసింది, తర్వాత కిషోర్ని కిడ్నాప్ చేసింది, ఇప్పుడు తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పద్మని అరెస్ట్ చేయాలని చూస్తుంది. అంటే ఇంత చేస్తున్నారంటే వాళ్ళేదో పెద్ద పథకమే చేస్తున్నారు అని రఘురాం చెప్తూ ఉంటాడు. తర్వాత శౌర్య అమ్మ నాన్న ముగ్గురు కూడా షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయిపోతారు. అప్పుడే అస్మిత తన పక్కనున్న ఒక అమ్మాయి ఇద్దరు గమనిస్తూ ఉంటారు. ఎవరే అని పక్కనున్న అమ్మాయి అడుగుతుంటే తనే మా కోచ్ సార్ అని అస్మిత చెప్తూ ఉంటుంది. ఓ తనే నాను చెప్తున్న కోచ్ సార్ అని ఆ అమ్మాయి కూడా శౌర్యని చూస్తూ ఉంటుంది. ఏ శౌర్య, మామూలుగా బట్టలు షాపింగ్ చేయటం వేరు, ఇప్పుడు బట్టలు షాపింగ్ చేయటం వేరు. ఇప్పుడు రఘురామ్ గారింటికి నువ్వు అల్లుడు కాబోతున్నావు కాబట్టి ఊరి జనాలు అందరూ మెచ్చే విధంగా బట్టలు షాపింగ్ చేయాలి నువ్వు అని రవీంద్ర చెప్తూ ఉంటే, అంటే నాన్న నాకు నచ్చే విధంగా కాకుండా వాళ్ళకి నచ్చే విధంగా బట్టల్ని సెలెక్ట్ చేయాలి అంతే కదా అని శౌర్య అంటూ ఉంటే, అలా కాదురా, నీకు వాళ్ళకు అందరికీ కూడా నచ్చే విధంగా నువ్వు షాపింగ్ చేయాలి అని శౌర్య వాళ్ళ నాన్న రవీంద్ర చెప్పడంతో, సరే నాన్న ఈ షాపింగ్ నాకు ఒక పరీక్ష అన్నమాట, అందరికీ నచ్చే విధంగా నేను సెలెక్ట్ చేస్తాను, అంతకన్నా ముందు ఇప్పుడే వస్తాను నాన్న అని అంటూ ఉంటే, ఎక్కడికి రా అని ఇద్దరు అడుగుతుంటారు. ఏమీ లేదు నాన్న, రామలక్ష్మికి ఒక చీర తీసుకోవాలి అని అంటే వాళ్ళ చీరలు వాళ్ళు తీసుకుంటారు కదరా, నువ్వెందుకు వెళ్ళడం అని రవీంద్ర అంటూ ఉంటాడు. అలా కాదు నాన్న, రామలక్ష్మికి నేను పర్సనల్గా ఒక చీర తీసుకుని ఇవ్వాలనుకుంటున్నాను, అందుకే నాన్న ఇప్పుడే వస్తానులేని శౌర్య అనడంతో, త్వరగా వచ్చేరా లేకపోతే ఈ షాపింగ్ మాకు పరీక్ష అయిపోతుంది అని రవీంద్ర ప్రమీల అంటూ ఉంటారు. అలాగేనని శౌర్య చీర సెలెక్ట్ చేయడం కోసం వెళ్తాడు. అస్మిత ఫ్రెండ్ చీర సెలెక్ట్ చేస్తున్న శౌర్యని గమనిస్తూ ఉంటారు. మీ కోచ్కి హాకీ తప్పిస్తే ఇంకేం తెలియదు అనుకుంటా అని ఆ అమ్మాయి అంటుంటే, ఏమే ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అస్మిత అంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ రామలక్ష్మి ఫూల్ చేయడానికే కదా మీ కోచ్ సార్ షాపింగ్ని పక్కన పెట్టేసి ఆ రామలక్ష్మికి చీర సెలెక్ట్ చేస్తున్నాడంటే, అవునే దాన్ని కూల్ చేయడానికి ఇతను కావాలని ఈ చీరను సెలెక్ట్ చేస్తున్నాడు అని అస్మిత కూడా అంటుంది. అప్పుడే శౌర్య ఒక రెడ్ కలర్ శారీని సెలెక్ట్ చేసి వెంటనే రామలక్ష్మికి వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మి కాలేజ్ గ్రౌండ్లో కూర్చుని ఒక చోట రాసుకుంటూ ఉంటుంది. ఫస్ట్ సూర్య శౌర్య ఫోన్ కాల్ రావడంతో శౌర్య ఫోన్ కట్ చేస్తుంది. అదేంటి రామలక్ష్మి తీయడం లేదని శౌర్య మళ్ళీ ట్రై చేస్తూ ఉంటాడు. ఏంటి సార్ చెప్పండి సార్ అని రామలక్ష్మి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. రామ, నేను నీకోసం ఒక చీరను సెలెక్ట్ చేయడానికి వచ్చాను అని అంటే, మా కోసం మా వాళ్ళు చీర సెలెక్ట్ చేస్తారు సార్, మీరెందుకు కష్టపడి సెలెక్ట్ చేయడం, మీరు మీ షాపింగ్ చేసుకోండి అని రామలక్ష్మి అంటుంది. అది కాదు రామ, నేను నీకోసం పర్సనల్గా ఒక చీర కొని నీకు ఇద్దామని సెలెక్ట్ చేశాను, ఇదిగో ఇదే ఆ చీర అని ఎలా ఉంది అని రెడ్ కలర్ శారీని భుజం మీద వేసుకుని వీడియో కాల్లో చూపిస్తూ ఉంటాడు. రామలక్ష్మి కొంత కూల్ అయిపోయి చాలా సంతోషపడుతూ చాలా బాగుంది సార్, ఎందుకంటే అది నా ఫేవరెట్ కలర్ కదా అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. అవునా, ఇది నా ఫేవరెట్ కలర్ కూడా అని శౌర్య అంటూ ఉంటాడు. సరే రామ ఉంటాను, శారీ ప్యాక్ చేయిస్తానని శౌర్య ఫోన్ పెట్టేస్తాడు. ఈ శారీ ప్యాక్ చేసి ఇవ్వండి అని శౌర్య చెప్తూ ఉంటే మొత్తానికి రామలక్ష్మిని కూల్ చేసేసాడు కదా అని ఫ్రెండ్ అస్మితతో అంటూ ఉంటే, నేను వెళ్ళి పెట్రోల్ పోసి వస్తాను కదా అని అస్మిత హాయ్ సార్ మీరేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. రామలక్ష్మికి చీర సెలెక్ట్ చేద్దామని వచ్చాను అని శౌర్య చెప్తూ ఉంటాడు. రేపు నా బర్త్డే సార్ అని చెప్పడంతో అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని శౌర్య షేక్ హ్యాండ్ ఇస్తూ విషెస్ చెప్తూ ఉంటాడు. ఏంటి సార్ ఒట్టి షేక్ హ్యాండేనా, గిఫ్ట్ ఏమీ లేదా అని అస్మిత అంటూ ఉంటుంది. అయితే నువ్వు కూడా ఒక శారీ తీసుకో అని శౌర్య అంటాడు అని చెప్పేసి శౌర్య బిల్ వేయించుకోవడానికి బిల్ కౌంటర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే అస్మిత ఒక గ్రీన్ కలర్ శారీ బాక్స్ని శారీ చేతిలో పట్టుకుని ఈ చీర నాకు చాలు అంటూ బిల్ కౌంటర్ దగ్గర ఉన్న శౌర్య దగ్గరికి వస్తుంది. అదేంటి అంత త్వరగా సెలెక్ట్ చేసుకున్నావా, నిదానంగా ఇంకాస్త సేపు ఉండి చేసుకోవచ్చు కదా అని సెలెక్ట్ అని శౌర్య అంటుంటే నాకు ఇదే నచ్చింది సార్ అని అస్మిత అంటుంది. సరే ఈ శారీ కూడా ప్యాక్ చేసి ఇవ్వండి అని రెండు చీరలను కూడా శౌర్య ఒక అమ్మాయి చేతికి ఇస్తాడు. అప్పుడే ఆ అమ్మాయి మళ్ళీ వస్తాను అని ఆ రెండు చీరలను కూడా అక్కడ పెట్టేసి పక్కకు వెళ్తుంది. శౌర్యము బిల్ పే చేస్తూ అక్కడ ఉన్న అస్మితని ఆ రెండు చీరలను కూడా గమనించుకోడు. ఈ లోపల అస్మిత బాక్సుల్లో ఉన్న చీరల్ని చేంజ్ చేసేస్తుంది. శౌర్య ప్యాక్ చేసిన తర్వాత చూసుకోకుండా అస్మిత సెలెక్ట్ చేసుకున్న గ్రీన్ కలర్ శారీని కవర్లో పెట్టుకుని తీసుకొని వెళ్ళిపోతాడు. ఏంటి రామలక్ష్మి చీరని అలా కొట్టేశావు అంటూ ఫ్రెండ్ అస్మితను ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను పెట్రోల్ పోసి మంట పెడతానని చెప్పాను కదా, అందుకే ఇలా చేశాను. రేపు ఈ శారీ కట్టుకుని నేను ఆ రామలక్ష్మి కంట పడతాను అని అస్మిత చెప్పడంతో అప్పుడు వాళ్ళ పెళ్ళి కూడా క్యాన్సిల్ అయిపోతుందేమోనే అని అంటే, అయితే అవని నాకు వచ్చిన నష్టమేముంది, మనం చూస్తూ ఉండటమే, లేకపోతే మనకు నష్టం వస్తుంది, నాకు కావాల్సింది కూడా అదేనని అస్మిత అంటుంది. రఘురామ్ జానకి తప్పించి మిగతా అందరూ కూడా హాల్లో నిలబడి ఉంటే అప్పుడే శివరాం, ఏంటమ్మా హాస్పిటల్లో ఉన్న ఆ చారుని చూడ్డానికి అన్నయ్య వదిన వెళ్ళటం ఏంటి, నాకైతే నచ్చటం లేదు, నువ్వైనా చెప్పి ఆపమ్మా అని శివరాం బామ్మతో చెప్తూ ఉంటే, అవును నానమ్మ నాకు కూడా నచ్చటం లేదు, నువ్వైనా ఆపు అని సీను కూడా చెప్తూ ఉంటాడు. అవును ఆ చారు ఎలాంటిదో మనకు తెలుసు కదా, ఇప్పుడు వీళ్ళు వెళ్ళటం కరెక్ట్ కాదు, మనం ఎన్ని కుట్రలు చేస్తుందో ఏమో అని కిషోర్ కూడా అంటూ ఉంటాడు. అప్పుడే రఘురాం అక్కడికి వచ్చి వెళ్తూ ఉంటే రఘు ఆగు అని బామ్మ అంటుంది. ఏంటమ్మా అని రఘురాం ప్రశ్నిస్తూ ఉంటాడు. అసలు మీరు హాస్పిటల్కి వెళ్ళటం కరెక్ట్ కాదండి, మా మాట వినండి అన్నయ్య. ఎందుకంటే చారు చేస్తున్న కుట్రల గురించి తెలుసు కదా, మళ్ళీ మిమ్మల్ని ఏ విధంగానైనా ఇరికించడానికి చూస్తుంది. మోసం చేశారు కాబట్టి చూడటానికి వచ్చారని ఏదో ఒకటి నిందలు వేస్తుంది అని కిషోర్ కూడా చెప్తూ ఉంటాడు. అవునన్నయ్య, నేను వాళ్ళ ఇంటికి వెళ్తేనే ఏం చేసిందో తెలుసు కదా, వద్దన్నయ్య అని పద్మ అంటే, అవును మామయ్య ఒకసారి ఆలోచించండి అని సీను అంటూ ఉంటాడు. అవును బావగారు అని వెంకట్రావు కూడా అంటూ ఉంటారు. అవును పెదనాన్న, ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి, వెళ్ళకపోవడమే మంచిదని ఆద్య కూడా అంటూ ఉంటుంది. నాకు కూడా వెళ్ళకపోవడమే మంచిదనిపిస్తుందని పార్వతి అనడంతో నువ్వు కూడా ఏమైనా చెప్పాలా జానకి అని రఘురాం అంటూ ఉంటాడు. ఏమండి, మీరు వెళ్ళాలని నిర్ణయించుకున్న తర్వాత అందులో తప్పు అన్నది ఉండకపోవచ్చు. చారు ఎలాగో తప్పు చేసింది, మీరు ఇప్పుడు తప్పు చేయరండి అని జానకి అంటుంది. ఏంటి జానకి, మేము చెప్తే వినలేదు, కానీ నువ్వు చెప్తేనైనా రఘు వింటాడనుకుంటే నువ్వేమో వెళ్ళండి మీ నిర్ణయం కరెక్టే అని ఇలా చెప్తున్నావు అని బామ్మ అంటుంది. అసలు రఘునే చెప్పాడు కదా చారు పథకం ప్రకారం ఇదంతా చేస్తుందని, మళ్ళీ నువ్వు వెళ్ళటం ఏంటి రఘు అని బామ్మ నిలదీస్తూ ఉంటుంది. అవును, చారు ఇప్పటి వరకు తప్పు చేసింది, ఇప్పుడు కూడా తప్పు చేస్తుంది, ఇక మీదట కూడా తప్పు చేస్తుంది. కానీ ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉంది. అది నాకు తెలిసి నేను వెళ్ళకపోతే నేను కూడా తప్పు చేసినట్లే అని రఘురాం చెప్తూ ఉంటాడు. చారు ఏ క్షణంలో అయితే సీను చేత తాళి కట్టించుకుందో అప్పటి నుంచి చారు మనలో ఒక కుటుంబ సభ్యురాలుగా మారిపోయింది. తాను ప్రాణాపాయ స్థితిలో ఉందని తెలిసినా కూడా వెళ్ళకపోవడం కరెక్ట్ కాదు. నేను వెళ్తేనే న్యాయంగా నడుచుకున్నట్లు, ఆగితే న్యాయం తప్పినట్లే. రా జానకి వెళ్దాం అని రఘురాంతో సహా జానకి కుటుంబ సభ్యులందరూ కూడా బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే పోలీస్ జీపు ఆగి పోలీసులు అక్కడికి రావడంతో, రండి సీఐ గారు, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి రఘురాం ప్రశ్నిస్తూ ఉంటాడు. నమస్కారం రఘురామయ్య గారు, మేము మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్పడంతో అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. అని ఊరి జనాలు అక్కడికి వచ్చి రఘురామ్ గారు లాంటి పెద్ద ఆయన్ని అరెస్ట్ చేయడం ఏంటి అని అందరూ నిలదీస్తూ ఉంటారు. అవును, మా అన్నయ్యని అరెస్ట్ చేయడం ఏంటని శివరాం కూడా అంటూ ఉంటాడు. నువ్వు ఆగు శివరాం అని రఘురాం అంటూ ఉంటాడు. అసలు ఏమైంది సిఐ గారు అని జానకి ప్రశ్నిస్తూ ఉంటే, చారు ఈ ఇంటి మనిషి అయినా అని సిఐ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును, మా మేనల్లుడి భార్య, నా చెల్లెలు కోడలు అని రఘురాం చెప్తూ ఉంటాడు. ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం వల్లే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చామని సిఐ అంటూ ఉంటాడు. మిమ్మల్ని మీ చెల్లెలు పద్మపై చారులత కంప్లైంట్ ఇచ్చింది, అందుకే మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నాం అని అంటే ఏమని కంప్లైంట్ ఇచ్చిందని రఘురాం ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ చారులతతో సీనుకి కాపురం చేయడం ఇష్టం లేదని, సీనుకి అమెరికా నుంచి వచ్చిన ఆద్య అనే అమ్మాయికి ఇద్దరికి కలిపి పెళ్లి చేయాలని చూస్తున్నారని కంప్లైంట్ ఇచ్చిందని ఇన్స్పెక్టర్ చెప్పడంతో అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు.